ఉన్నారు. శవాల మీద చిల్లర ఏరుకునే నీలాంటి వాడికి కొడుకు పుట్టాను చూడు. నన్ను నేను చెప్పు తీసుకొని కొట్టి అబ్బా తీరుతూ ఆగిపోయాడు.
చెప్పు తీసుకొని కొట్టుకోవాలి.
తీయండి సార్, తీయండి ఇప్పుడు. రే రే రే, ఆ బూతులకి నా చెవుల్లోంచి రక్తం వస్తుందిరా.
బూతులకి నా చెవులోంచి రక్తం వస్తుందిరా.
తండ్రివి కాబట్టి బూతులతో సరిపెట్టాను. ఇంకోటి ఎవడైనా అయితే ఈ పాటి కైమా కొట్టేసేటని.
కొట్టేసేవాడు.
నేనేం చేసినా నీ మంచి కోసమే కదరా చేస్తాను.
సంతా నీ మంచి కోసమే కదరా చేసేది.
నా మంచి కోసం చేసేవాడివైతే ముందు ధరకి నాకు పెళ్ళి ఎలా చేయాలో ఆలోచించు.
ఆలోచించు.
అంతేకాని ధరకి విష్ణుకి మధ్య ప్రోగ్రెస్ ఎలా చేయాలని కాదు.
ఓకే.
ఫోన్ తీసుకొని వెళ్ళిపో.
రే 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 రే.
అవ్వా. వీడితో ఎలా వేగాలో, వీడితో ఎలా, వీడిని ఒక దారిలోకి ఎలా తీసుకురావాలో నాకు అర్థం కావట్లేదు.
నీకు అర్థమవుతుంది, నువ్వైనా చెప్పు దేవుడా.
చెవుల్లో మళ్ళా.
అబ్బా.